రైతులను ఇబ్బంది పెడితే ఊరికనే ప్రసక్తే లేదని అధికారులు తక్షణ చర్యలు చేపట్టి టిప్ కొనుగోలు కేంద్రాల్లో వారి ధాన్యాన్ని ఆపకుండా కొనుగోలు చేయాలని, లేని పక్షాన ఆందోళన పోరాటాలను తీవ్రంగా చేస్తామని ఎమ్మెల్యే రామారావు పటేల్ హెచ్చరించారు. ఎమ్మెల్యే నివాసంలో మాట్లాడుతూ వచ్చి 45 రోజులు అయినా ఎందుకు కొనుగోలు చేయడం లేదని అన్నారు. కొత్త పేరుతో రైతులకు ఇబ్బంది పెడితే ఊరుకోమని హెచ్చరించారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఇప్పటి వరకు ఏ సెంటర్లో కూడా ప్యాడీ సెంటర్లో ధాన్యం లిఫ్ట్ కావటం లేదు. దానికోసం మా నియోజకవర్గం అబ్దుల్లాపూర్ విలేజ్ వాళ్ళు నిర్మల్ జిల్లాలే, ఉమ్మడి నిర్మల్ జిల్లాలోనే మొట్టమొదటిసారి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభమైన అబ్దుల్లాపూర్ విలేజ్ వాళ్ళు చాలా బాధలు ఉన్నారు. ఒక నెల నుంచి ధాన్యం అక్కడనే ఉంది. ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకోలేదు. నిన్న మేము నేషనల్ హైవే మీద గొడవ కూడా దిగినాము మా రైతు సోదరులు. తక్షణమే గవర్నమెంట్ దిగి వచ్చి ధాన్యం కొనుగోలు చేయాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు కూడా ధాన్యం కొనుగోలు నడుస్తుంది నడుస్తుంది అంటున్నారు. నిన్న.